First of all congratulations to Revanth అన్న. ఎందుకంటే నాన్ కాంప్రమైజ్ మోడ్లో తను సొంతంగా కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఓడించినా కానీ ఎక్కడే కానీ వెనకడుగు వేయకుండా కేసీఆర్తో నాకు తెలిసి నాన్ కాంప్రమైజ్గా ఎలాంటి లావాదేవీలు పెట్టుకోకుండా ఫైట్ చేసిన లీడర్స్లలో is the one. ఎక్కడే కానీ కాంప్రమైజ్ కాకుండా చేసినారు. దానివల్లనేమో తనకి అతి తొందరగా ప్రజలు నమ్మినారు, అతను హీస్ the one, ఎటువంటి ఇది లేకుండా ఫైట్ చేస్తాడు అని ఒక దాంతో. ఒక జెడ్పీటీసీలు ఏబీవీపీ దగ్గర నుంచి చూస్తే నాకు పరిచయం అనేది జెడ్పీటీసీగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీగా కావడం జరిగింది. ఎమ్మెల్సీగా అయిన తర్వాత ఆయన టీడీపీలో జాయిన్ కావడం జరిగింది. టీడీపీలో జాయిన్ అయిన తర్వాత we use to see, మేము నేను అప్పుడు నైన్ టు ఫోర్టీన్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా మేము చాలా సందర్భంలో కలిసేవాళ్ళం, మాట్లాడేవాళ్ళం. ఎప్పుడు అనేవాడు, మేము అప్పుడు బాగా తెలంగాణ ఉద్యమం బాగా పీక్ టైంలో ఉన్నప్పుడు కూడా చాలా ప్రిపేర్ వచ్చి కూడా మనం వెంకటరామ్ ఇక్కడ అసెంబ్లీలో ఈ గోలల మధ్య దీనిల మధ్య అప్పుడు మాట్లాడలేకపోతున్నామని కూడా చాలాసార్లు చెప్పేవాడు. దాని తర్వాత రాష్ట్రం విడిపోవడము, విడిపోయిన తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత మేము ఇక్కడికి ఆంధ్ర, ఆయన తెలంగాణలో ఉండి కొడంగల్లో కాంగ్రెస్ తర్వాత కాంగ్రెస్ నుంచి ఓడిపోవడం జరిగింది. దాని తర్వాత మల్కాజ్గిరి ఎంపీగా రావడం జరిగింది. తర్వాత పిసిసిగా. మామూలుగా ఓట్ ఫర్ నోట్ లాంటి అభియోగాలు అలాంటివి వచ్చినప్పుడు చాలా మంది కుంగిపోయి రాజకీయాల నుంచి చాలా మందికి డెడ్ ఎండ్ పడుతుంది. కానీ రేవంత్ విషయంలో వాటన్నిటినీ కూడా ఇగ్నోర్ చేసుకుంటూ వాటినన్నింటినీ కూడా ఫైట్ చేస్తూ జైలుకు పంపించినా కానీ తిరిగి బౌన్స్ బ్యాక్ అవడం అంటే you should have that mental strength. ఆ విధమైన మెంటల్ స్ట్రెంగ్త్ లేకపోతే ఎవరు ఆ విధంగా బౌన్స్ బ్యాక్ కాలేరు. కాంగ్రెస్ లాంటి మహాసముద్రంలో మనం రెండు అడుగులు ముందుకు వేస్తే పది అడుగులు వెనక్కి గుంజుతున్నా కానీ ఎంతో మంది వ్యతిరేకిస్తున్నా, సీనియర్లు వ్యతిరేకిస్తున్నా, కామెంట్ చేస్తున్నా చాలా స్థితప్రజ్ఞతో. అండ్ డ్యూరింగ్ the elections టైంలో అయితే అతనే అందరికీ కూడా ముందుపడి ప్రచారం చేయడం కానీ, కలుపుకొని పోవడం వల్ల కానీ, because Congress is like that. నీకు అవతల నచ్చినా నచ్చకపోయినా you have to, it's only ఆ క్రెడిబిలిటీ తీసుకొని రావడం. The rest అందరు కూడా వర్కౌట్ చేసినారు. కానీ రేవంత్ యొక్క క్రెడిబిలిటీని, రేవంత్ యొక్క నాన్ కాంప్రమైజ్ మోడ్లోనే సక్సెస్ సాధించినారని చెప్పేసి మనం అనుకోవచ్చు. సో ఆ విధంగా పనిచేయడం జరిగింది. సో నాకు తెలిసి అయితే ఆయన చంద్రబాబు నుంచి వేరు కావడం, బయటికి పార్టీ నుంచి రావడంతోనే అతని గ్రోత్ మొదలైంది అనుకుంటాను. చంద్రబాబు ఎట్లాంటి వాడు అంటే సీక్ చెట్టు రాగి చెట్టు ఉన్నట్టు అనమాట. ఆడ ఏ చెట్లు పెరగవు. ఇప్పుడు చూడండి, కేసీఆర్ అతని దగ్గరే మంత్రిగా చేసినాడు, డిప్యూటీ స్పీకర్గా చేసినాడు, బయటకు వచ్చినాడు, సపరేట్ రాష్ట్రం తెచ్చినాడు, ముఖ్యమంత్రిగా పది సంవత్సరాలు ఉన్నాడు. కేసీఆర్ అదే విధంగా ముఖ్యమంత్రి అయినాడు. అదేవిధంగా రేవంత్ చూడండి, ఆయన దగ్గర నుంచి బయటికి రావడం జరిగింది. కాంగ్రెస్ లోకి వచ్చిన తర్వాత అతి తొందరలో పీసీసీ రావడం, ఈరోజు ముఖ్యమంత్రి స్థాయికి ఎదగడం అంటే జస్ట్ because of, ఎందుకంటే చంద్రబాబు అనే దాని దగ్గర ఆ చెట్టు కింద ఎవరు బతకలేరు, ఆ బాధ బతికినా బతికి బట్టకట్టలేరు, ముందుకు పోలేరు అనమాట. ఆ చెట్టు అలాంటిది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చూస్తున్నాం కదా, అతను పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడిని అంటుకొని పొత్తుతో ఆయనతో లోపాకాయకంగా ఒప్పందాలు ఉన్నంత వరకు కూడా ఆయన ఎదగలేడు. రాసి పెట్టుకోండి, ఎంతున్నా గానీ ఏదో ఇరవై సీట్లకు ముప్పై సీట్లకు పరిమితం అయిపోయి ఆ సంతోషంతో ఉండాల్సిందే తప్ప మేము నేను జగన్ రెడ్డి నోడి ఇలా జగన్ రెడ్డి నోడి ఆ దాంట్లో ఉండాలి. కాబట్టి ఒక నాయకుడిగా మాత్రం ఎదగలేడు. అదే పదేళ్ళు పార్టీ పెట్టిన అతను ఇప్పటికే ఏదైనా ఇండివిజువల్ గా గన థర్డ్ ఎలక్షన్ ఇప్పుడు కంటెస్ట్ చేయబోతున్నాడు. అతను గన ఆ డిపెండెన్సీ వదిలిపెట్టేసి గన చేసి ఉంటే ఈ పాటికి ఒక మంచి స్థానంలో ఉండేవాడేమో. ఆయన చంద్రబాబు చెట్టు కింద ఉన్నంత వరకు కూడా ఎవరే గాని ఎదిగే పరిస్థితిగా ఉండదు అనమాట. సో what ever maybe ఆయన ఆ విధంగా ముందుకు పోయినారు. revanth reddy గారికి I wish all the best. Is having many challenges, six guarantees కావచ్చు, అదేవిధంగా ప్రజల్లో ఉన్న ఎక్స్పెక్టేషన్స్, because political leaders అనే వాళ్ళకు ఒక ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీస్ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, it's a thankless job. మనం ఎన్ని చేసినా కానీ ఎక్కడో ఒక కొరత అనేది ఉంటూనే ఉంటా ఉంటది అనమాట. It's a thankless job. మిగతా దాంట్లో కనుక మనం చేసిన దాంట్లో అప్రిషియేషన్స్ ఇంకోటి జరుగుతూ ఉంటా అనమాట. థ్యాంక్లెస్ జాబ్, చాలా ఎక్స్పెక్టేషన్స్, హోప్స్ మధ్య రేవంత్ ముఖ్యమంత్రి కాబోతున్నాడు. ఫస్ట్ నేను ఒకటే చెప్పదలుచుకునేది ఏంటంటే, ఆ ఫైటింగ్ స్పిరిట్ ఏదైనా కావచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిలో ఎవరు వన్ అప్రిషియేట్ చేసేది ఏంది, అవతల వాడు ఎంతటి పెద్దడైనా పెద్దవాడైనా సరే వాళ్ళను భయపడకుండా భయపడకుండా ఫైట్ చేసినాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ఆ, ఈరోజు ఒక లీడర్గా ఎదిగినాడు. అదేవిధంగా రేవంత్ కూడా అంతే. కేసీఆర్ లాంటి ఒక ఉద్యమం నుంచి పుట్టుకొని వచ్చిన నాయకుడు, రాజకీయ నాయకుడు, మంచి రాజనీతి కలిగిన వాడు. నేను నేను కూడా అడ్మైర్ కేసీఆర్. అంత రాజనీతి కలిగిన వ్యక్తిని కూడా ఆ ఎన్నో ధనం, ఆర్థిక బలాలు, అంగబలాలు అన్నీ ఉన్నప్పుడు కూడా వాటన్నిటినీ కూడా ఒకవైపు బీజేపీ ఉంది, బీజేపీ, IT, ED ఇలాంటివన్నీ కూడా ఇబ్బంది పెట్టింది. ఆ కేసీఆర్ దగ్గర నుంచి కూడా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అయినా కానీ గెటాన్ గా ఈ సస్టైన్ కావడం జరిగింది సిస్టంలో. ఆ విధంగా చాలా వెరీ రేర్ కేసెస్లో ఎప్పుడైతే నువ్వు కాంప్రమైజ్ మోడ్లో పోయినావంటే your anything, your life is finished. Neither political కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, బిజినెస్లో కావచ్చు. That's what happening in the A P. ఎందుకు సస్టైన్ కాలేకపోతున్నారు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు అంటే that's the only reason, compromise, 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 compromise. ప్రతి దానికి కూడా లోపాకాయరు ఒప్పందము, గెలవాలనే తపన కంటే ఓడించాలనే దాని మీద, గెలవాలి గెలవాలి అనే దాని మీద లేదు. అసలు రేస్లో ఉండాలనే ఆలోచన చేయటం లేదన్నమాట. ఆ రే రేస్లో రేస్లో ఉండాలనే ఆలోచన చేస్తే డెఫినెట్గా సక్సెస్ ఈ రోజు కాకుంటే రేపన్నా వస్తుంది. అది చేయటం లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఆ విధంగా అంటే ఖచ్చితంగా గెలవాలి అనే ఆ కసి ఉండాలన్నమాట. ఆ కసి ఎప్పుడైతే నాయకుల్లో ఉంటుందో ఆ పద్ధతిలో ఉంటుంది. సో what ever maybe, నాకు రేవంత్ దగ్గర దగ్గర పదహైదేండ్లుగా ఆయనతో నేను ఎమ్మెల్యే అయినప్పటి నుంచి కూడా ఆయనతో మంచి సన్నిహితులం. ఈ వర్క్ దీంట్లో ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంటల్ కమిటీస్లో కూడా వర్క్ చేయడం జరిగింది. అండ్ పర్సనల్గా కూడా మా ఇద్దరికి ప్రతి చిన్న చిన్న సమస్య ఉన్నప్పుడు కూడా ఆయన బాగా హెల్ప్ చేసేవాడు. But he's a real political leader. భవిష్యత్తులో కాంగ్రెస్ని ఒక మంచి స్థానంలోకి తీసుకోగల శక్తిగా ఆయనకు ఉన్నది. This is complete credit of ray కేసీఆర్ని ఫైట్ చేసే అంత ఇది చూపించిన దాంట్లో రేవంత్ యొక్క తెగువకు ఖచ్చితంగా అప్రిషియేట్ చేయాల్సిందే. కానీ ఈ ఛాలెంజెస్ అతను ఇచ్చిన సిక్స్ గ్యారంటీస్, ఎందుకంటే it's not like Karnataka. కర్ణాటకలో ఇలాంటి స్కీమ్స్ జనాల దగ్గరికి వెళ్ళడము, నేరుగా వెళ్ళడం అనేది ఇప్పుడు కొత్తగా చూస్తానట్టు ఈ సిక్స్ గ్యారంటీస్ లో. వేరే ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో ఈ ఇలాంటి వెల్ఫేర్ స్కీమ్స్ నిరంతరం వస్తూనే ఉంటాయి అన్నమాట. ఎప్పుడైతే నువ్వు దానిలో సక్సెస్ఫుల్ గా నువ్వు చూపించలేకపోయినావో, సక్సెస్ఫుల్ గా చేయలేకపోయినావో, డెఫినెట్ గా నీ క్రెడిబిలిటీ తగ్గుతుంది. సో అది బిగ్గెస్ట్ ఛాలెంజ్ ఫర్ హిమ్. ఎందుకంటే తెలంగాణ ఇప్పుడు కర్ణాటకలో వాళ్ళకున్న ఇష్యూస్ వాళ్ళకున్నాయి, కానీ they are success కావటం లేదని అందరికీ చెప్తున్న విషయం అనమాట. కానీ మన తెలంగాణలో చూడాలి వీళ్ళు ఇచ్చిన ప్రామిసెస్ ఏ విధంగా నిలబెట్టుకుంటారో, ఏ విధంగా నిలబెట్టుకుంటారో. ఇంకా కమింగ్ టు ఊర్లో పెళ్లికి కుక్కలు హడావిడి అని తెలుగుదేశం వాళ్ళందరూ కూడా ఓ హడావిడి చేసినారు మొన్న, దీనిలో లేకపోయి జెండాలు పెట్టి ఇది ఇదని. నేను ఇప్పుడు కాదు, ఎలక్షన్ల కంటే ఒక పదహైదు రోజులు ఇరవై మూడు రోజుల ముందే చెప్పా, వీళ్లకు సిటీలో కావాలంటే గో అండ్ రికార్డ్స్ చెక్ చేసుకోండి. వీళ్ళు తెలుగుదేశం పార్టీ గన ఇలాగే హడావిడి చేసి ఒక సామాజిక వర్గం గన అక్కడ హడావిడి చేసిందంటే మిగతా సామాజిక వర్గాలన్నీ దూరం అయిపోతాయి అని. అదే జరిగింది సిటీలో. లేకుంటే సిటీలో ఇతనికి ఇంకొక నాలుగైదు వచ్చేవేమో. ఎందుకు రాలేదంటే వీళ్ళ హడావిడి ఎక్కువైంది. ఒక సామాజిక వర్గం చేసే హడావిడి, మేము లేకుంటే మేము దించేస్తాం, మేము పొడిచేస్తాం, మేము ఇది చేస్తామంటే హైదరాబాద్లో వీళ్ళు ఎక్కడైతే హైయెస్ట్ గా ఉన్నారో ఆడ ఒక సీటు కూడా సాధించలేకపోయినారు. ఎందుకు సాధించలేకపోయినారు? జస్ట్ మేము ఇక్కడ అని. అంటే సెటిలర్స్ అనే దాంట్లో వైసీపీ వాళ్ళు ఉంటారు, టీడీపీ వాళ్ళు ఉంటారు, జనసేన వాళ్ళు ఉంటారు, కామన్ న్యూట్రల్స్ కూడా ఉంటారు. వాళ్ళు ఎప్పుడు నువ్వు ఏకం చేసుకోవాలనేది చూడాల. కానీ అక్కడ ఈ వీళ్ళందరూ కలిసి మేము ఇట్లా పొడి చేస్తాం, చంపేస్తాం అనే కల్లా మిగతా వాళ్ళందరూ ఏకమైపోయినారు. అక్కడ ఒక్క సీటు కూడా కాంగ్రెస్ లేకుండా చేయడం జరిగింది. సో ఇప్పటికైనా అర్థం ఏంటది, ఊర్లో పెళ్లికి కుక్కలాడావిడి లేకుండా దానికి సంబంధించి అక్కడ టీడీపీ అనేది వాళ్ళు కావచ్చు, వాళ్ళ సామాజిక వర్గం అనుకుంటున్న వాళ్ళు, మేము పొడి చేస్తామనే వాళ్ళు సిటీలో ఒక్క సీటును కూడా బీఆర్ఎస్ ను ఓడించలేకపోయినారు. వాళ్ళు ఆ హడావిడి చేయకపోయింటే మేబీ మిగతా వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ వేసి ఉండేవాళ్ళేమో. కేవలం వాళ్ళ వల్లనే ఉంది. That's same thing is going to happen in A P. ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరగబోతోంది. ఆంధ్రప్రదేశ్లో ఒకరి ఒక వైపు, మిగతా వర్గాలన్నీ ఇంకొక వైపుకు రాబోతాయి. అదే జరుగుతుంది. ఎందుకంటే దట్ ఆ సఫికేషన్ చూపిస్తున్నారు. ఏం చేస్తూ చెప్తున్నారు, మేమొస్తే అది చేస్తాం ఇది చేస్తాం, లేదు చంపుతాం పొడుస్తాం పీకుతాం, ఇవే బుక్లలో రాసుకుంటారు. ఎవడు ఈ కాలంలో ఇవన్నీ చూసేది భరించేది? సో నేను I can tell clear cut గా కాంగ్రెస్ కి సిటీలో ఒక్క సీటు కూడా రాకోకుండా పోవడానికి కారణం ఏదైనా ఉందంటే ఈ తెలుగుదేశం బ్యాచ్ చేసిన హడావిడే, అంతకుమించి వేరేది ఏమీ లేదు. అది ఏ పొలిటికల్ అనలిస్టులను అడిగినా ఎవరిని అడిగినా గానీ చెప్తారు, వీళ్ళు లేకపోయింటే కన్నా ఐదో పదో ఐదు సీట్లలో వచ్చిందో అన్ని సీట్లలో అని చెప్పేసి. Because మిగతా చోట్ల అందరూ కూడా వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినారు. సో ఎప్పుడే గాని ఒక కులం చెప్తానో ఒకరు ఇది చెప్తానే ఇక్కడ వేసిన దాఖలాలు ఉండవు. అండ్ బీఆర్ఎస్ ఫెయిల్యూర్స్ కూడా చాలా ఉన్నాయి. దాంట్లో Dalit Bandhu, what I feel is Dalit Bandhu ఒకటి అనుకోవచ్చు. ఎందుకు దళిత బంధు ఒకటి అంటే వెల్ఫేర్ స్కీమ్స్ లో ఏది ఇచ్చినా గానీ పిక్ అండ్ చూజ్ ఇవ్వకూడదు. అంటే వీళ్ళకి ఇస్తాము వీళ్ళకి తీసేస్తాము, ఆ ఎంపిక చేసే బాధ్యతను పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ పెట్టడము, ఇలాంటివి చేసినాము అంటే ఖచ్చితంగా మిగతా వాళ్ళు వాటిని చూసి ఈర్ష్యపడతారు, వాటిని చూసి డెఫినెట్ గా ఈర్ష్యపడతారు. ఇప్పుడు అదే ఎలిజిబిలిటీ క్రైటీరియా పెట్టినాం అనుకోండి, అర్హత కలిగిన వాళ్ళందరికీ ఇస్తామనుకున్నామంటే ఇంకా there is no సమస్యనే ఉండదు అనమాట, ఎక్కడే కానీ ఎక్కడ ఇష్యూ ఉండదు అనమాట. అదే ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఏంటంటే వెల్ఫేర్ ఏది ఇచ్చినా కానీ నీకు ఈ అర్హత ఉందా ఉంటే ఇచ్చేస్తాం, దాంట్లో నీవు ఆ పార్టీ ఈ పార్టీ అంటే. ఇప్పుడు దళిత బంధులో ఎలా జరిగింది, కాన్స్టిట్యున్సీకి వెయ్యి ఇచ్చింటారు, ఎంతమందిని సెలెక్ట్ చేసుకుంటారు? ఆడ ముప్పై వేల మంది ఎస్సీస్ ఉంటారు, వాళ్ళలో ఎంతమందిని సెలెక్ట్ చేసుకుంటారు? ఒకరిని చేస్తారు, ఇద్దరు చేసుకుంటారు. సరే ఎస్సీని చేసినారు అనుకో, మరి బీసీలు ఏమైనారు, ఎస్టీలు ఏమైనారు, మైనార్టీలు అయిపోయినారు, వాళ్ళని ఎలా చూజ్ చేసుకుంటాం? సో that's biggest mistake అనమాట. ఎప్పుడే కానీ వెల్ఫేర్ ఇచ్చేటప్పుడు తన మన అని చూసుకోకూడదు, అందరికి ఇచ్చేసేయాలి. అది బిగ్గెస్ట్ ఫెయిల్యూర్. అండ్ కొన్ని వీళ్ళు చెప్పిన విధంగా ఇది ప్రొజెక్ట్ చేసుకోలేకపోవడము, బీజేపీ బీఆర్ఎస్ కలిసింది కలిసిపోయిన విషయాన్ని లేదు అని ప్రజల్లోకి తీసుకొని పోలేకపోవడంతో మైనార్టీ అనే సెక్షన్స్ what I నాకు కనపడిన దాంట్లో, నేను అర్థం చేసుకున్న దాంట్లో, నాకు తెలిసిన దాంట్లో అది జరిగింది. కానీ ఏమిది ఏమైనప్పటికీ కూడా మీరు బాగా చూసినారంటే కేవలం మూడు నెలల్లోనే మునుగోడు ఎలక్షన్స్ అంతవరకు కూడా లేని కాంగ్రెస్ మూడు నెలల్లోనే ఏ విధంగా పుంజుకుందనేది ప్రతి ఒక్కరు కూడా ఆలోచించుకోవాలి. ఏ విధంగా ముందుకు వచ్చింది, ఏ విధంగా ఈ విధంగా ముందుకు వచ్చింది, అది సిక్స్ గ్యారంటీస్తో కాదు, ఇంకోటితో కాదు, ఒక చేంజ్ కావాలి అనే ఒక ఆలోచన. పోరాడి తెచ్చుకునేది టీఆర్ఎస్ అయినా ఆ పోరాడినప్పుడు దానికి సానుకూలంగా స్పందించినది కాంగ్రెస్ అని, ఆ కాంగ్రెస్కి ఒక అవకాశం ఇవ్వాలి అనే ఒక ఆలోచన కూడా రావడంతోనే ప్రజలందరూ మనకు ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చే విధంగా తీర్పునిచ్చినారు అనుకుంటున్నాను. We have to see, ఎందుకంటే కాంగ్రెస్ మహాసముద్రం, దీంట్లో రేవంత్ సక్సెస్ఫుల్గా స్మూత్గా నెట్టుకు రావాలని చెప్పేసి I wish him all the best.